నమస్తే, నేను Devi. Welcome to War Stories. కాశ్మీర్లో ఉగ్రదాడిని అమెరికా ఖండించింది. కానీ ఆ ఉగ్రవాదుల చేతుల్లో పేలిన తుపాకులు ఎవరివి? కాశ్మీర్పై మధ్యవర్తిత్వం వహిస్తానని పెద్ద మనిషి డైలాగులు చెప్తోంది కూడా అగ్రరాజ్యమే. అసలు కాశ్మీర్పై పాకిస్తాన్ను వెనకుండి రెచ్చగొట్టిందెవరు? ప్రపంచ టెర్రరిజాన్ని అంతం చేస్తానని శ్వేత సౌధం గర్జిస్తోంది. అసలు ప్రపంచంపైకి టెర్రరిజాన్ని ఎగదోసింది ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానం అమెరికా. అమెరికా. అసలు శ్వేత సౌధం పెద్దల మాట వెనుకున్న మతలబేంటి? ఉగ్రవాద బాధిత దేశం భారత్. పెహల్గాంలో అమాయకులు కోల్పోయి రోదిస్తోంది కూడా భారతే. కానీ పాకిస్తాన్ మాత్రం జబ్బలు చార్చుకుంది, ఏమీ తెలియనట్టు యాక్టింగ్ చేసింది. మధ్యలో అమెరికా మాత్రం శాంతి మంత్రం వల్లించింది. అటు ఉగ్రవాద భూతానికి, ఇటు యుద్ధోన్మాద కిరాతకానికి మమ్మీ డాడీ అమెరికానే. వైట్ హౌస్ డబుల్ గేమ్ అర్థమవుతోందా?
అగ్రవాదమే ఉగ్రవాదానికి ఊతమా? చిచ్చు పెట్టి చలి కాచుకోవడమే వ్యాపారమా? ఆధిపత్యం, ఆయుధ వాణిజ్యమే లక్ష్యమా? పహల్గామ్ లో పేలింది ఎవరి తుపాకులు? పాకిస్తాన్ను పోషిస్తోంది ఎవరు? దయ్యాలు వేదాలు వల్లిస్తే ఎలా ఉంటుందోనని చెప్పడానికి అమెరికాను మించిన ఉదాహరణ లేదు. తడిగుడ్డతో గొంతు కోయడమంటే ఏంటో అగ్రరాజ్యమే నిదర్శనం. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందన్న సామెతకు నిలువెత్తు రూపం అమెరికానే. ఎందుకంటే బట్ట కాల్చేది అదే, అదే బట్టను ఇతర దేశాలపైకి వేసేది అదే, కాలుతున్న బట్టను ఆర్పేస్తామంటూ వ్యాపారం చేసేది కూడా అదే. భారత్ పాకిస్తాన్ మధ్య కశ్మీర్ సమస్య తొలగిపోవాలని మొన్న మాట్లాడింది అమెరికా. అసలు కశ్మీర్ మంటలను మరింత మండిస్తోంది ఎవరనే ప్రశ్నకు సమాధానం అమెరికానే. భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం ఆపానని చెప్పిన అగ్రరాజ్యమే రెండు దేశాల మధ్య ఎప్పటికప్పుడు గొడవలు పెడుతోంది. కశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాద దాడిని ఖండఖండాలుగా ఖండించి ఇండియాను ఓదార్చిన అమెరికానే ఉగ్రవాదానికి జన్మనిచ్చి పెంచి పోషించి ఖండాంతరాలకు ఎగదోసింది. చివరికి అదే ఉగ్రభుజంగం తనపైనే బుసలు కొట్టడంతో కర్ర పట్టుకుని ఆఫ్ఘనిస్తాన్ను సర్వనాశనం చేసింది. విచిత్రమేంటంటే అదే ఆఫ్ఘనిస్తాన్ వేదికగా ఉగ్రవాదులను తయారు చేసింది కూడా అమెరికానే. అగ్రరాజ్యం ఉగ్రవాదపు కథ వెనకున్న కథ తెలిస్తే ఇప్పుడు భారత్ సహా అనేక దేశాలు అనుభవిస్తున్న మారణహోమ వ్యధలు గుండెల్ని బద్దలు చేస్తాయి. వలస రాజ్యంగా మొదలైన అమెరికా అగ్రరాజ్యంగా ఎదగడానికి వేసిన ప్రతి అడుగు వెనక ఓ చీకటి కోణం ఉంది. కొన్ని కోణాలు ఆ చీకట్లోనే మగ్గిపోతే మరికొన్ని ఘటనలు మాత్రం ప్రతీకారేచ్ఛకు దారితీశాయి. లాటిన్ అమెరికా దేశాల్లో ఉన్న ఉగ్రవాదానికి మూల కారణం అమెరికా పెత్తందారీ వ్యవస్థ అనేది బహిరంగ రహస్యం. అమెరికా దోపిడీ రాజ్యానికి వ్యతిరేకంగా పుట్టిన ఉగ్రవాద సంస్థలు ఎన్నో ఆసియా, లాటిన్ అమెరికాలో రక్త చరిత్రలు రాస్తున్నాయి. కాంగో లాంటి ఆఫ్రికా దేశాల్లోనూ టెర్రరిజం పుట్టుకకు పరోక్షంగా కారణమైన దేశం అమెరికానే. అమెరికా వేసే ప్రతి అడుగులోనూ ఎన్నో స్వార్థ రాజకీయ ప్రయోజనాలుంటాయి. మధ్య ప్రాచ్య దేశాల మధ్య చిచ్చుపెట్టి తనకు ఎదురు తిరిగిన దేశాధ్యక్షుల్ని అంతమొందించడానికి చమురు ఒక కారణమైతే, అగ్రరాజ్య హోదా కోసం ప్రపంచ దేశాల మధ్య చిచ్చుపెట్టే కుటిల నీతి ఆయుధమే ఉగ్రవాదం. ఇస్లామిక్ దేశాలలో మతోన్మాద శక్తులు పెరగడానికి అమెరికా నాయకత్వంలోని సామ్రాజ్యవాద శక్తులే కారణం అన్నది ఎప్పట్నుంచో తెలిసిన బహిరంగ రహస్యం.
పంతొమ్మిది వందల అరవైవ దశకంలో ఇండోనేషియాలో ప్రారంభమైన ఈ ప్రక్రియలో ఆఫ్ఘనిస్తాన్లో ఏర్పడిన వామపక్ష ప్రభుత్వాన్ని కూలదోసేందుకు సోవియట్ సేనలపై దాడులకు ముజాహిదీన్లు, తర్వాత తాలిబన్ల పేరుతో ఉన్న మత శక్తులకు ఆయుధాలిచ్చింది. ఆ ముజాహిదీన్లలో ఒకడు బిన్ లాడెన్. అమెరికా ఇచ్చిన ఆయుధాలు, నిధులతో జిహాద్ పేరుతో వందలాది మందిని చంపాడు. తాను బతికున్న కాలంలో ప్రపంచ ఉగ్రవాద సంస్థలకు పెద్దన్నలా శాసించాడు. ఆ ఉగ్రవాద పెద్దన్నను పాలు పోసి పోషించి తిరిగి తనను కాటు వేసేంతవరకు జ్ఞానోదయం కానిది పెద్దన్న దేశానికే. ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా తయారు చేసిన ముజాహిదీన్లలో ఒకడైన బిన్ లాడెన్ ఆల్ ఖైదాను స్థాపిస్తే, స్ట్రీట్ ఫైటర్ ముసాబ్ జార్ఖావీ స్థాపించిన మరో మతోన్మాద టెర్రరిస్ట్ సంస్థ ఐసిస్. ఆఫ్ఘాన్లో రష్యా వామపక్ష కూటమికి వ్యతిరేకంగా బిన్ లాడెన్ను అమెరికా ప్రయోగిస్తే, మధ్య ప్రాచ్యంలో వనరుల మీద ఆధిపత్యం కోసం ఐసిస్ను ఎగదోసింది యుఎస్ఏనే. అలా అల్ ఖైదా, ఐసిస్లకు తల్లి తండ్రి అమెరికానే, వాటి బాధితురాలు అదే. మిగతా దేశాల ఉగ్ర బాధలకు బాధ్యురాలు అమెరికానే. ఒక్క దేశం రూపాలు అనేకం. అల్ ఖైదా, ఐసిస్ల అలజడి కొంత తక్కువైనా పాకిస్తాన్ కేంద్రంగా నడిచే టెర్రరిస్ట్ సంస్థలు మాత్రం ఇప్పటికీ బుసలు కొడుతున్నాయి. ముఖ్యంగా భారత్లో విధ్వంసమే లక్ష్యంగా పనిచేస్తున్నాయి. ఉగ్రవాద సంస్థలకు స్వర్గధామంలా అప్పుడు ఇప్పుడు పాకిస్తాన్ ఉందంటే అందుకు కారణం అమెరికానే. ఎందుకంటే పాకిస్తాన్కు ఉదారంగా డబ్బులిస్తోంది అదే. మొన్న ఐఎంఎఫ్ పాకిస్తాన్కు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రుణం ఇవ్వడంలో అమెరికా పాత్ర లేదంటే ఎవ్వరూ నమ్మరు. పాకిస్తాన్ను అన్ని విధాలా ఆదుకుంటున్న మరో అగ్రదేశం చైనా. భారత్కు పక్కలో బల్లెంలా ఉంటుందని పాకిస్తాన్ను చేరదీస్తోంది. చైనా అమెరికాలు ఇస్తున్న నిధులను జైషే మహమ్మద్, లష్కర్ ఏ తోయిబా వంటి టెర్రరిస్ట్ సంస్థలను మేపడానికి బాగా వినియోగిస్తోంది పాకిస్తాన్. భారత్ పాకిస్తాన్లకు గొడవలను రాజేసి రెండు దేశాలను మచ్చిక చేసుకుంటూ పెత్తనం చేయాలని అమెరికా ఉబలాటపడని రోజు లేదు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం వెనక అమెరికా టక్కుటమార వ్యూహాలు చాలా ఉన్నాయి. ఉగ్రవాదం అంతం పేరుతో ఇతర దేశాలపై దండెత్తి కేవలం సహజ వనరులను దోచుకోవడం, పెత్తనం చెలాయించడమే కాదు, అన్నిటికీ మించిన స్ట్రాటజీ ఉంది. అమెరికా శ్వేత సౌధాన్ని నడిపించే కుటిల శక్తుల పన్నాగం ఉంది. అధ్యక్షులను తోలుబొమ్మల్లా ఆడించే ఆయుధ వ్యాపారుల ప్రమాదకర వ్యూహం ఉంది. అస్త్రమే ప్రపంచ పెద్దన్న అసలు శస్త్రం.
ఆ అంటే అమెరికా, ఆ అంటే ఆయుధం. ఈ రెండిటి కలయిక యుద్ధం, ఉగ్రవాదం. అస్త్రం అమ్మేది అగ్రరాజ్యమే, తన అవసరాన్ని సృష్టించే శస్త్రాన్ని చాటుగా అమలు చేసేది శ్వేతసౌధమే. America business just weapon business.
America అంతటి దేశాన్నే ఆయుధాల మార్కెట్ శాసిస్తోంది. అమెరికా ప్రెసిడెంట్ కూడా ఆయుధాల మార్కెట్ మాట జవదాటలేడు. ప్రపంచమంతా అమెరికా అధ్యక్షుని కనుసన్నల్లో నడిస్తే ఆ అధ్యక్షుడు, ఆ దేశంలో అధికారం అంతా ఆ దేశంలో ఆయుధాలు తయారు చేసే సంస్థ చేతుల్లోనే. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో అన్ని పార్టీల ఎన్నికల ఖర్చులో సగం భరించేది అక్కడి ఆయుధ తయారీ సంస్థలే. ఆ ఆయుధాల్ని అమ్ముకోవడానికి శతాబ్దాలుగా వాళ్ళు ప్రపంచ దేశాల మధ్య చిచ్చురేపుతూనే ఉన్నారు.
తమ ఆయుధ వ్యాపారానికి ప్రపంచాన్ని వేదికగా మారుస్తోంది అగ్రరాజ్యమే. పాక్ ఉగ్రవాదుల చేతుల్లో ఉన్న ఆయుధాలు వచ్చింది అగ్రరాజ్యం నుంచే. అనేక చోట్ల ఉగ్రవాదుల హస్తాల్లో ఉన్న వెపన్స్ మేడ్ ఇన్ అమెరికానే. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, ఐసిస్, బోకో హారం చేతుల్లో ప్రతి తూటా అమెరికా ఆర్మ్ ఫ్యాక్టరీ నుంచి వచ్చిందే. ఇలా తన ఆయుధ వ్యాపారం కోసం, అగ్రరాజ్య హోదా కోసం, చమురు అవసరాల కోసం ఉగ్రవాదాన్ని పరోక్షంగా పెంచి పోషిస్తోంది అమెరికానే. ప్రపంచ గమనంలో వేలాది యుద్ధాలు జరిగాయి. ప్రతి యుద్ధం వెనుక ఓ ప్రయోజనం ఉంటుంది. మానవ చరిత్ర పుటలన్నీ నెత్తుటి గాయాలతోనే నిండిపోయాయి. ఆధునిక కాలంలో జరిగిన యుద్ధాల వెనుక అమెరికా అదృశ్య హస్తం తప్పనిసరి అయిపోయింది. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కొనసాగిన వార్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ వెనుక అసలైన హస్తం అమెరికాయే. నైన్ బై లెవెన్ దాడుల తర్వాత తాలిబన్ల మీద యుద్ధం పేరుతో ఆఫ్ఘనిస్తాన్లో అగ్రరాజ్యం సృష్టించిన మారణహోమం అంతా ఇంత కాదు. సిరియాలో ఐసిస్ అంతం పేరుతో సమరం సాగించింది కూడా అగ్రరాజ్యమే. అమెరికా జనాభా ముప్పై నాలుగు కోట్లు. కానీ ఆ దేశంలో అధికారికంగా ఉన్న ఆయుధాల సంఖ్య ముప్పై ఏడు కోట్లకు పైమాటే. ఇక అనధికారికంగా ఉన్న ఆయుధాలకు లెక్కలేదు. మన సంతలో కూరగాయలు అమ్మినట్లు అక్కడ షాపుల్లో, వీధుల్లో ఆయుధాలు అమ్ముతారు. అంతకు మించిన ఆయుధాల్ని విదేశాలకు ఎగుమతి చేస్తారు. యుద్ధం ఉన్నప్పుడే ఎవరికైనా ఆయుధం అవసరమవుతుంది. కాబట్టి అమెరికా ఆయుధంతో పాటు దాన్ని వాడాల్సిన అవసరాన్ని కూడా సృష్టిస్తుంది. ఇందుకోసం ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదానికి, ఇరుగు పొరుగు దేశాల మధ్య వాణిజ్యానికి ఆజ్యం పోయడం అమెరికాకి ఎప్పట్నుంచో అలవాటుగా వస్తోంది. యుద్ధాలు జరిగిన ప్రతిసారీ లాభపడింది ఆయుధాలు ఎగుమతి చేసే దేశాలే. ఉగ్రవాదంపై యుద్ధం పేరుతో సమరం చేసిన ప్రతిసారీ రాబడి ఆర్జించింది కూడా ఆయుధ కంపెనీలే. అందులో టాప్ కంపెనీలు అమెరికావే. యుక్రెయిన్, గాజా యుద్ధాలు, ఇతర ప్రాంతీయ సంక్షోభాల కారణంగా ఆయుధ వ్యాపార కంపెనీలు బాగా లాభపడ్డాయని stock home international peace research నివేదిక వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచంలోని వంద ఆయుధ కంపెనీలు ఏకంగా యాభై మూడు లక్షల కోట్ల వ్యాపారం చేసినట్లు తేల్చింది. అంతకుముందు ఏడాదితో పోలిస్తే ఇది నాలుగు పాయింట్ రెండు శాతం అధికం. వాస్తవానికి ప్రపంచంలోని టాప్ హండ్రెడ్ ఆయుధ కంపెనీలు వాటి డిమాండ్ను ఇప్పటివరకు అందుకోలేదని నివేదికలు చెబుతున్నాయి. ప్రపంచంలో వంద భారీ కంపెనీల్లో నలభై ఒకటి అమెరికాలోనే ఉన్నాయి. రెండేళ్లలో ఆయుధ విక్రయాల్లో ఇవి రెండు పాయింట్ మూడు శాతం వృద్ధి సాధించాయి. రష్యా కంపెనీలు మొత్తం సగటున నలభై శాతం వృద్ధిని చూస్తే ప్రభుత్వ రంగానికి చెందిన రోస్టెక్ వృద్ధి మాత్రం నలభై తొమ్మిది శాతం పెరిగింది. రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్ ఏడు దాడుల తర్వాత పశ్చిమాసియాలో కంపెనీల విక్రయాలు పద్దెనిమిది శాతం పుంజుకున్నాయి. మూడు ఇజ్రాయెల్ కంపెనీలు రికార్డు స్థాయిలో పదమూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల విక్రయాలు జరిపాయి. టర్కీకి చెందిన డ్రోన్ల తయారీ సంస్థ బేకర్ ఇరవై నాలుగు శాతం వృద్ధి నమోదు చేసింది. అందుకే మొన్న పాకిస్తాన్కు వందలాది డ్రోన్లను సరఫరా చేసింది. చైనా సంస్థల విక్రయాల్లో వృద్ధి లేకపోయినా నూట మూడు బిలియన్ డాలర్ల ఆయుధ వ్యాపారం చేశాయి. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు వరకు America, Russia, France, China, Germany వరుసగా అతిపెద్ద ఎగుమతిదారులని ఓ రిపోర్టు వెల్లడించింది. ఈ ఐదు దేశాలు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ ఆయుధ ఎగుమతుల్లో ఏకంగా డెబ్బై ఆరు శాతం సరఫరా చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల విలువైన ఆయుధాలను అమ్మింది. రెండు వేల ఇరవై మూడు నాటికి అమెరికా ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారుగా నిలిచింది.
రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు మధ్య ప్రపంచ ఆయుధాల ఎగుమతుల్లో దీని వాటా ఏకంగా నలభై శాతం. ఇక రెండో అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారు రష్యా. ప్రపంచ ఆయుధ ఎగుమతుల్లో దీని వాటా పదహారు శాతం. గతంలో దీని వాటా ఇరవై నాలుగు పాయింట్ ఒక శాతంగా ఉండేది. రెండు వేల పన్నెండు నుంచి తగ్గుతూ వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో అది పద్దెనిమిది పాయింట్ ఆరు శాతానికి పడిపోయింది. ఆ తర్వాత పదహారు శాతానికి వచ్చింది. యుక్రెయిన్తో యుద్ధం వల్ల దాని ఎగుమతులు బాగా మందగించాయని రిపోర్టులు చెబుతున్నాయి. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారు ఫ్రాన్స్. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ ఆయుధ అమ్మకాల్లో ఫ్రాన్స్ వాటా పదకొండు శాతం. రెండు వేల పదమూడు పదిహేడు నుంచి రెండు వేల పద్దెనిమిది ఇరవై రెండు వరకు ఫ్రాన్స్ ఆయుధ ఎగుమతులు నలభై నాలుగు శాతానికి జంపయ్యాయి. ఇక నాలుగో అతిపెద్ద ఎగుమతిదారు చైనానే. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ ఆయుధ ఎగుమతుల్లో చైనా వాటా ఐదు పాయింట్ రెండు శాతం. అయితే చైనా ఆయుధ ఎగుమతుల్లో ఎనభై శాతం ఆసియా, ఓషియానియా దేశాలకు సరఫరా అవుతాయి. ఇక ఐదో అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారుగా నిలిచిన జర్మనీకి రెండు వేల పద్దెనిమిది ఇరవై రెండులో ప్రపంచ ఆయుధ అమ్మకాల్లో నాలుగు పాయింట్ రెండు శాతం వాటా ఉందని నివేదికలు వెల్లడిస్తున్నాయి. పాకిస్తాన్ తన ఆయుధ దిగుమతులను రెండు వేల పదిహేను రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మధ్య అరవై ఒక్క శాతం పెంచింది. పాకిస్తాన్లో ఉన్న ఆయుధాల్లో చైనావే అధికం. చైనా నుంచి పాకిస్తాన్ తీసుకునే ఆయుధాల్లో ఆధునిక యుద్ధ విమానాలు, క్షిపణులు, రాడార్లు, వైమానిక రక్షణ వ్యవస్థలున్నాయి. ప్రపంచంలో ఆయుధాలను దిగుమతి చేసుకునే దేశాల్లో భారత్ రెండో అతిపెద్ద దేశం. కానీ అన్ని ఆయుధాలతో అత్యధిక వ్యాపారం మాత్రం అమెరికాదే. అమెరికా ఆర్థిక వ్యవస్థను శాసించేది, శాసనకర్తలను శాసించేది కూడా అక్కడి ఆయుధ వ్యాపారులే. ఈ వెపన్ ఇండస్ట్రీలకు సేల్స్ పెరగాలంటే యుద్ధాలు కావాలి, ఉగ్రవాదం విజృంభించాలి. ఆ పని చేసేది అమెరికా అధ్యక్షులే. పేరుకు మాత్రమే వైట్ హౌస్ అధిపతులు, వారిని వెనకుండి నడిపించేది ఆయుధ వ్యాపారులే. అందుకే ఉగ్రవాదానికి నారు నీరు పోసి వెపన్ సెక్టార్ను పోషిస్తోంది అమెరికా.
ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అంతం చేస్తామని అమెరికా నేతి బీరకాయ మాటలు బాగానే మాట్లాడుతుంది. ఉగ్రవాద శిబిరాలను పోషిస్తే సహించబోమని పాకిస్తాన్కు లెక్కలేనన్ని సార్లు చెప్పింది. ఇండియన్ పాకిస్తాన్ టెర్రర్ క్యాంపులపై ఆపరేషన్ సింధూర్ చేపట్టిన టైంలో మాత్రం ఇరు దేశాలు కూర్చుని మాట్లాడుకోవాలని సుద్ధులు చెప్పింది. అసలు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు ప్రోత్సహించి ఇరు దేశాలకు ఆయుధాలు అమ్ముతోంది అమెరికానే. పాక్ టెర్రరిస్టుల చేతుల్లోని మారణాయుధాలు అగ్రరాజ్యానివే. మరి పాక్ టెర్రరిజాన్ని పరోక్షంగా ప్రోత్సహిస్తోంది ఎవరు?
ఉగ్రవాదులను పెంచి పోషించి వాటికి స్థావరంగా మారిన పాకిస్తాన్పై ఒకప్పుడు ఈగ వాలనీయలేదు అగ్రరాజ్యం. పైపైకి ఖండిస్తున్న లోలోపల ఉగ్రవాదులను, వారిని పోషిస్తున్న పాకిస్తాన్ను నిధులతో బలిష్టం చేసింది. భారత వ్యతిరేక కార్యకలాపాలను చూసి చూడనట్టు వ్యవహరించింది. ఎందుకంటే భారత ఉపఖండంలో అలజడులు జరిగితేనే రెండు దేశాలను మచ్చిక చేసుకోవచ్చు, ఆయుధాలను అమ్ముకోవచ్చన్నది అమెరికా దమన నీతి. అమెరికా తన వ్యూహంలో మన దేశాన్ని ఇరికించేందుకు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టింది. చైనాను దెబ్బతీసేందుకు బలమైన సాధనంగా మన దేశం పశ్చిమాసియాలో తన ఎత్తుగడల అమలుకు పాకిస్తాన్ పనికొస్తుందన్నది అమెరికా ఆలోచన.
అందుకోసం రెండు దేశాలను చెప్పుచేతల్లో ఉంచుకునేందుకు రకరకాల కుటిల ప్రయత్నాలు అమలు చేసింది. పాక్ భుజం మీద తుపాకీ పెట్టి మనల్ని లొంగదీసుకోవాలని చూసింది. కశ్మీర్ ఆక్రమణకు పాక్ను ప్రోత్సహించడం, తరువాత పాక్ మన మీదకు వదిలే ఉగ్రవాదులను చూసి చూడనట్టు ఉండడం, కశ్మీర్లో చిచ్చు, ఇవన్నీ దానిలో భాగమే. అడుగడుగునా ఉగ్రవాద సంస్థలు జెండా ఎగరేసిన పాకిస్తాన్లో ఆయుధాలకు ఉండే డిమాండ్ తక్కువేం కాదు. భారత్ పైకి ఎగబడాలన్నా, పాకిస్తాన్లో పట్టు నిలుపుకోవాలన్నా ఉగ్ర సంస్థలకు వెపన్స్ కంపల్సరీ వ్యవహారం. పేరుకు తమ దేశ రక్షణ కోసం పాకిస్తాన్ ఆయుధాలు కొనుగోలు చేసినా అంతిమంగా వాటిని ఉగ్రవాదుల చేతుల్లోనే పెడుతుంది. భారత్ పాక్ల మధ్య నిత్య ఘర్షణ అమెరికాకు ఓ నిత్యావసర కార్యకలాపం. లోపాయికారిగా రెండు దేశాలను రెచ్చగొడుతూ ఆయుధాలను అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటోంది. కశ్మీర్లో రక్తపుటేర్లను చూసి మొసలి కన్నీరు కారుస్తున్న అమెరికా నిజంగా కశ్మీర్లో మోగుతున్న బాంబుల మోతను ఆపాలని అనుకుంటే అందుకు కట్టడి చేయాల్సింది పాకిస్తాన్ని, అందులో ఉన్న ఉగ్రవాదాన్ని. అసలు భారత సరిహద్దులో మన జవాన్ల మీదకు దూసుకొస్తున్న తూటాలు, వాటిని మోస్తున్న తుపాకులు అన్నీ అమెరికాలో తయారైనవే. అంటే తన ఆయుధ వ్యాపారం కోసం యుద్ధాల్ని సృష్టించే అగ్రరాజ్యం శాంతి కోసం మధ్యవర్తిత్వం వహిస్తుందనుకోవడం కన్నా పెద్ద జోక్ మరొకటి ఉండదు. నిజంగా కశ్మీర్లో శాంతి స్థాపన జరగాలని అమెరికా కోరుకుంటే అందుకది కట్టడి చేయాల్సింది దుష్ట పాకిస్తాన్నే. అది వదిలేసి మధ్యవర్తిత్వంతో మరోసారి ఇరు దేశాల మధ్య చిచ్చును మరింత పెద్దది చేసి తన ఆయుధ వ్యాపారం సాగించుకోవాలనుకుంటే అంతకన్నా దుర్మార్గం మరొకటి ఉండదు. మొన్న కశ్మీర్ పహల్గాంలో టూరిస్టులను కాల్చి చంపిన టెర్రరిస్టులు వాడిన తుపాకులు మేడ్ ఇన్ అమెరికానే. ఎం ఫోర్ కార్బైన్ తుపాకులను వాడినట్టు తేలింది. అమెరికా సైనికులు వాడే ఈ ఆయుధాలు ఉగ్రవాదుల చేతికి ఎలా వచ్చాయన్నది చర్చనీయాంశమైంది. అందరి వేళ్లన్నీ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ వైపు చూపిస్తున్నాయి. దీని వెనుక అమెరికా అంతులేని నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతోంది. ఆఫ్ఘాన్ నుంచి అమెరికా సేనలు నిష్క్రమించిన తర్వాత ఆఫ్ఘాన్ సేన తాలిబన్లతో ఫైట్ చేయలేకపోయింది. ఆ సైనికులు తాలిబన్లకు లొంగిపోవడమో ఆయుధాలు వదిలేసి పారిపోవడమో చేశారు. వీటిల్లో ఎక్కువగా made in America M four, M sixteen వంటి తుపాకులతో పాటు దశాబ్దాలుగా పోగుపడిన పాత వెపన్స్ ఉన్నాయి. ఇవన్నీ టెర్రరిస్టుల కంటపడకుండా అమెరికా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదు. ఇవన్నీ పాకిస్తాన్ నీడలోని ఉగ్రవాదుల చేతుల్లోకి వెళ్లాయి. అంటే కశ్మీర్ పర్యాటకుల ప్రాణాలు తీసింది సాంకేతికంగా అమెరికా ఆయుధాలే. ప్రపంచవ్యాప్తంగా అల్ ఖైదా, ఐసిస్, జైషే మహమ్మద్, లష్కరే తోయిబా వంటి అనేక ఉగ్రవాద సంస్థలు ఉపయోగించే ఆయుధాలు అమెరికా, రష్యా, చైనా తయారు చేసిన ఆయుధాలే. పాకిస్తాన్ వంటి ఉగ్రవాద అనుకూల దేశాల నుంచి టెర్రరిస్టులకు అత్యాధునిక వెపన్స్ వెళుతున్నాయి. ఉగ్రవాదులు, మిలిటెంట్లు, తిరుగుబాటు ముఠాలు రష్యా తయారీ ఏకే శ్రేణి రైఫిల్స్ను ఉపయోగిస్తుంటాయి. యూజ్ చేయడానికి సులువుగా ఉండడం, తక్కువ ధరకే లభిస్తుండడంతో వీటినే ఎక్కువగా సేల్ చేస్తుంటారు. ఇక అమెరికా తర్వాత పాకిస్తాన్కు అన్ని విధాలా అండగా ఉండేది చైనానే. భారత్ను ఇబ్బంది పెట్టేందుకు పాకిస్తాన్ను దువ్వుతోంది డ్రాగన్.
ఆర్థికంగా అండగా నిలుస్తోంది. ఆయుధాలను కారు చౌకగా అమ్ముతోంది. చైనా వెపన్స్లో కొంతవరకు పాకిస్తాన్ ఆర్మీకి వెళుతుంటే మిగతావన్నీ ఉగ్రవాదుల చెంతకు చేరుతున్నాయి. ఇలా అగ్రరాజ్యాలన్నీ ఏదో ఒక రకంగా ఉగ్రవాదానికి ఊతమిస్తున్నాయి. అందులో అమెరికాదే టాప్ ప్లేస్. ప్రస్తుతం ప్రపంచంలో పుట్టుకొచ్చిన నాలుగు వందల ఉగ్రవాద సంస్థల్లో సగానికి పైగా సంస్థలు అమెరికా ఆర్థిక రాజకీయ దాష్టీకానికో ఆయుధ వ్యాపార సూత్రానికో బలై పుట్టుకొచ్చినవే. మరికొన్ని అమెరికా స్పాన్సర్డ్గా ఆవిర్భవించినవే. కథలన్నీ కంచికి చేరినట్టు ప్రతి ఉగ్రవాద సంస్థ అంతర్లీన మూలాలు అగ్రరాజ్యంతో ముడిపడే ఉంటాయి. అయితే ప్రపంచ దేశాల్లో ఉన్న అనుమానపు కళ్ళు, ఆవేశపు వేళ్లు తన వైపు తిరగకుండా ఉండేందుకు పేరుకు మాత్రమే ఎప్పటికప్పుడు ఉగ్రవాదంపై యుద్ధమంటుంది. ఒక్క అమెరికానే కాదు, అగ్రరాజ్య పోరులో ఉన్న అన్ని పెద్ద దేశాలది ఇదే పంథా. ఇలా ఉగ్రవాదంపై అవి అనుసరిస్తున్న ద్వంద్వ వైఖరి ప్రపంచ శాంతికి విఘాతం కలిగించడమే కాదు, మానవాళి అంతానికి కూడా బాటలేసే ప్రమాదం పొంచి ఉండేలా చేస్తోంది. అందుకే అగ్రరాజ్యాలే ఉగ్రవాదానికి పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఊతమిస్తున్నాయి. అప్పుడప్పుడు వాటి ఫలితాలను అనుభవించే బాధిత దేశాలుగాను మిగులుతున్నాయి. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా సహించేది లేదని ప్రగల్భాలు పలికే అమెరికా ఇతర దేశాలు బాధపడుతుంటే మాత్రం చలికాచుకునే ఎత్తులు వేస్తోంది తప్ప భుజం భుజం కలిపి ఉగ్రవాద పీచమణచడానికి ముందుకు రావడం లేదు. కాశ్మీర్లో శాంతి కపోతాలు ఎగరాలని మాటలు చెబుతోందే తప్ప అశాంతికి కారణమైన ఉగ్రవాద శిబిరాలన్నీ పాకిస్తాన్లో ఉన్నాయని తెలిసినా వాటిని నిర్మూలించాలన్న ఒత్తిడి మాత్రం పాకిస్తాన్పై చేయడం లేదు. అలా చేస్తుందన్న గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ మధ్య అశాంతి రేగితేనే అమెరికా ఆయుధ వ్యాపారం మూడు తుపాకులు ఆరు బాంబులుగా వర్ధిల్లుతుంది. అగ్రరాజ్యం ఉగ్రనీతి బహిరంగ రహస్యం.